హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మటన్ ఇంకా పొటాన్స్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కర్రీలో మనం ఏ వెజిటేబుల్ వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ పొటాన్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 3 to 4 spoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. 3 to 4 చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనకి ఆనియన్స్ అనేవి మెత్తగా మగ్గిపోయి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఇది ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఆ మటన్ని ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. మటన్ యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఉప్పు కారాన్ని టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఎంతసేపు అయితే మటన్ ఉడుకుతుందో అన్ని విజిల్స్కి పెట్టుకోవాలి. నాకైతే 10 విజిల్స్కి మటన్ ఉడికిపోయింది పూర్తిగా. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ మటన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మటన్ మసాలానే కాదు, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి పొటాన్స్ అనేవి తొందరగానే ఉడికిపోతాయి. లేకపోతే కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్కు పెట్టినా ఉడికిపోతుంది. మనకి పొటాన్స్ అనేది చాలా తొందరగానే ఉడికిపోతుంది. మనం మటన్లో చాలా వెజిటేబుల్స్ వేసి వండుకుంటాం కదా, ఇలా ఒకసారి పొటాన్స్ వేసి వండండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని మటన్ ఇంకా పొటాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do subscribe our channel.